హార్దిక్ పాండ్యా, రోహిత్ శర్మ. ప్రస్తుతం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు అంటే మనకి టక్కున గుర్తొచ్చేది ఈ రెండు పేర్లు మాత్రమే. ఎందుకనంటే అటు రోహిత్ శర్మకు చాలా తీవ్రమైన అన్యాయం జరిగితే, మరొక వైపు హార్దిక్ పాండ్యా మాత్రం గోడ మీద పిల్లి వాతకంలాగా అటు రోహిత్ శర్మ వైపు కానీ, ఇటు ముంబై యాజమాన్యం వైపు గురించి కానీ ఏమీ మాట్లాడట్లేదు. ఇక రోహిత్ శర్మ కెప్టెన్సీ తప్పుకోవడంపై, మీరు కెప్టెన్సీకి రావడంపై మీ స్పందన ఏంటి అని అడిగితే, ఆయన నాకు ఎప్పుడో భుజం తట్టి ప్రోత్సహిస్తాడని, ఇప్పటి వరకు మేమిద్దరం అసలు మాట్లాడుకోనే లేదు అంటూ ఏవో కాకమ్మ కథలు చెప్పాడు హార్దిక్ పాండ్యా. కానీ ఇక ముంబై ప్రీ సెషన్ ట్రైనింగ్ క్యాంప్లో చేరిపోయిన రోహిత్ శర్మ ఇక హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా first time Hardik Pandya Mumbai Indians జట్టు కెప్టెన్గా మారిన తర్వాత ఇద్దరు తారసపడ్డారు. అయితే వాళ్ళిద్దరూ చాలా ఆప్యాయంగా, చాలా ఫన్నీగా మాట్లాడుకున్నారు. ఇక హార్దిక్ పాండ్యా జట్టులో ఉన్న వాళ్ళందరితో కూడా ఆత్మీయ ఆత్మీయ ఆలింగనం చేసుకుని కరచరణంతో అందరినీ కూడా చక్కగా స్వాగతించాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ ప్రాక్టీస్ సెషన్స్లో దిగి ఒక్కసారిగా హార్దిక్ పాండ్యాకు చుక్కలు చూపించాడు. గతంలో ఉన్న కసి కారణంగానో లేకపోతే ఇంకా ఏదైనా కారణం చేతో తెలియదు కానీ రోహిత్ శర్మ హార్దిక్ పాండ్యా బౌలింగ్లో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సిక్స్లు బాదుతూనే వెళ్ళాడు. దాంతో ఒక్కసారిగా అందరూ కూడా మైదానంలో షాక్ అయిపోయారు. ఇక హార్దిక్ పాండ్యా అప్పటితో బౌలింగ్ ఆపేసి వెంటనే రోహిత్ శర్మకి వేరే బౌలర్ని అపాయింట్ చేశాడు.